జనమంతా మీరు వెనుకున్నారని మీరంటున్నారు సీనిగడ వెనకే ఉన్నారని ఊళ్ళో అంటున్నారు ఆ రోజు నాకు ఊళ్ళో ఎదురు లేదు నాకు పోటీగా ఎవరు నిలబడన్నారు మీ మాట మేము వర్క్ కూడా స్టార్ట్ చేసాం ఇప్పటికే చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేశాం రేపు మీరు ఎలక్షన్లో గెలవకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది మీకు కూడా గెలవకపోవడం అన్న మాటే లేదు నేను బతికున్నంత వరకు ఈ ఊరికి ప్రెసిడెంట్ నేనే మీరు అనవసరంగా కంగారు పడకండి ఎవరిని ఏం చేయాలో ఈ ఎలక్షన్ ఎలా గెలవాలో నాకు తెలుసు మీరు బయలుదేరండి హ్యాపీగా అల్లరి చిల్లరిగా తిరిగే సీనుగాడు ఈ ప్రెసిడెంట్ పదవికి ఎందుకు పోటీ చేస్తున్నట్టు తారణనామ సంవత్సర మార్గశిర మాస బౌళ తదియా బుధవారం అనగా నాలుగు రెండు రెండు వేల ఐదో తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషములకు లింగరాజుపాలెం గ్రామ వాస్తవ్యుడు ఆకాశం లింగరాజు గారి ఏకైక కుమారుడు చిరంజీవి రాజేష్ కు సూర్యారావు గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీతనిచ్చి వివాహం జరిపించుటకు పెద్దల సమక్షంలో నిశ్చయించడమైనది ఏంటి ప్రెసిడెంట్ గారు ఎక్కడే ఆగిపోయారే ఊళ్ళో పెద్ద మనుషులందరూ వచ్చేశారు నువ్వు అక్కడవే రాలేదని ఇందా నుంచి బాధపడుతున్నా ఎంతైనా నా తర్వాత నువ్వే ఈ ఊరికి పెద్ద మనిషివి ప్రెసిడెంట్వి ప్రేమించిన అమ్మాయి దూరం అయిపోతుందని బాధపడుతున్నారా ప్రెసిడెంట్ గారు ప్రతి మనిషికి వీక్నెస్ ఉంటుంది నాకు పదవి నీకు ప్రేమ శీతకాల నాన్న వాళ్ళ నాన్నకి మందు దాంతో కొట్టే రోడ్లయించటం ఇల్లు కట్టించటం కాదు సీను రాజకీయం అంటే ఇది రాజకీయం ఎలక్షన్స్ అనేవి ప్రతి ఐదేళ్లకి వస్తాయి కానీ ప్రేమ పెళ్లి అనేవి జీవితంలో ఒకేసారి వస్తాయి ఎవరి కోసం ఎలక్షన్లో పోటీ చేయాలనుకున్నావో ఆ మనిషినే నీకు దూరం చేశా ఇప్పుడు చెప్పు నువ్వు గెలిచావా నేను గెలిచాను ఏంటి సీను ఆశీర్వదించకుండా వెళ్ళిపోతున్నావు సూర్యా సీను చేత నాలుగు అక్షంతలు వేయించు ఏంటి అల్లుడు నిన్ను కూడా పరావిలో పిలవాలా వచ్చి అక్షంతలు వేసి సారీ అంతా హడావిడిగా జరిగిపోయింది యాక్షన్ తెలివి ఏరా మీకోసం ఎదురు చూస్తున్నాను ప్రచారానికి బయలుదేరుదామా ఇంకెందుకు బావా ప్రచారాలు ఎలక్షన్లు ఏరా ఇప్పుడేమైంది ఇంకా ఏం జరగాల్సిందిగా ఎవరికోసమైతే ఇంత కష్టపడ్డావో ఆ సీత నీకు దక్కనప్పుడు రేట్ లోకంలో ఎంతో మంది ప్రేమించుకుంటారా కానీ ఆ ప్రేమ దక్కదురా దక్కన వాళ్ళలో ఆశపట్ట తప్పలేదురా అదృష్టం కూడా ఉండాలిగా అది లేదు సీత నాకు అందరిని చందమామ లాంటిదిరా హాస్పిటల్ నా తప్పుడు రే ఇప్పుడు సీత ప్రేమ నాకు దక్కలేదనే బాధ కంటే సీత కోరుకున్నట్టు జనం బాధలు తీర్చడం నా బాధ్యత రా అది కాను రే ఇంకేం మాట్లాడకంట్రా కొద్దిసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి నేను శ్రీనివా దగ్గర ఉంటాను మీరు వెళ్ళండి

సీనిగాడికి సత్యం దొరని తారడవా సేతకొమా సీనిగాడి ప్రేమ ఇస్తురంటనేసి ముందే తెలుస్తుంటే ఈ పెళ్ళికి చచ్చినోపనేది కాదురా అవునరా ప్రెసిడెంట్ ఏదవమ ఒరే ప్రెసిడెంట్ బాబండి అంటే మా సీనిగాడి జీవందం బాబూరేడి చేసారుగా రమ ఏయ్ సేత మా సీనిగాడు ఏది నాకై మనసు మీద కొడితే ఊరుకున్నాను కదా అని మా వాళ్ళని కొడితే అనుకున్నావా మా వాళ్ళనే కాదురా ఊళ్ళో ఎవరుంటి చేయబడినా సహించేది లేదు ఎన్నాళ్ళు ఈ ఊరిని నీ ఇష్టానికే లేవు పంచాయతీ సొమ్ముని ఎప్ప సొమ్ములాగే ఇష్టానికి తిన్నావు తిన్నా సొమ్ము నీచేత కక్కిస్తాను ఏ పనులు పేరు చెప్పి నువ్వు గవర్నమెంట్ మోసం చేశావో ఆ పనులు నీచేత చేయిస్తా ఏ ప్రెసిడెంట్ పదవి కోసం సీత నాకు దూరం చేశావో ఆ ప్రెసిడెంట్ పదవిని నేను నీకు దూరం చేస్తా నామినేషన్ ఇద్దరం వేశావు కానీ ప్రమాణ స్వీకారం నేను చేస్తా మొదటి దెబ్బ నువ్వు కొట్టావు నేను నూటికి నూరు శాతం ఈ పెళ్లికి నేను ఒప్పుకోను అది కాదు నాన్న ఏది కాదురా వాళ్ళు పాఠాలు చెప్పే పంతులమ్మకి నీకు లవ్ ఏట్రా మన ఏంటి దాని లెవెల్ ఏంటి ప్రేమకు లెవెల్ ఏంటి నాన్న ప్రేమకు అక్కర్లేదురా పెళ్ళికి కావాలి అయినా నువ్వు ప్రేమిస్తున్న విషయం ఆ అమ్మాయికి చెప్పావా లేదు నాన్న ఇక చెప్పవు సీను చాలా మొండివాడినాన్నా అవునమ్మా సోడా కలవకుండా రా తాగేస్తాడు నేను మాట్లాడుతున్నది పాము విషయం ఓహో ఆ విషయమా నేను వద్దని చెప్తున్నా వినకుండా అనవసరంగా ప్రాణం మీదకి తెచ్చుకున్నా చెప్పింది వింటే శీనుగోడ అలా అవుతాడా మా మనిషి అవుతాడు అయినా నాకు డౌట్ అమ్మా ఏంటి వాడే పామును స్కూల్లో వదిలేడు అన్న డౌట్ చచా తన ఎందుకు వదులుతాడు నీ దగ్గర హీరో లాగా బిల్ అప్పి వాడనకమ్మా అర్థం కాలేదా ఎందుకో వాణ్ణి ప్రేమిస్తున్నాడని నాకు డౌట్గా ఉంది అందుకే నీ చుట్టూ నీ స్కూల్ చుట్టూ తిరుగుతున్నాడు ఏం మాట్లాడుతున్నావు నన్నా తెలుసు ఏదో సరదాగా కలిసి తిరిగినంత మాట్లాడ అది ప్రేమ అవుతుందా ఒకవేళ నువ్వన్నట్టు తను నన్ను ప్రేమించిన నేనేలా ప్రేమిస్తాను నా భర్త ఎలా ఉండాలి అనే విషయంలో నాకంటూ కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి నన్నా ఏంటమ్మా నా భర్త పెద్ద అందగాడైనా కాకపోయినా మంచి మనసుంటే చాలు లక్షాధికారి కోటీశ్వరుడు కానవసరం లేదు నలుగురికి మంచి చేస్తూ అందరి చేత గౌరవించబడాలి నా భర్త నాకంటే మంచి పొజిషన్ లో ఉండాలి ఏ ఆడపిల్లైనా తను పెళ్లి చేసుకోబోయేవాడు తనకంటే ఓ మెట్టు పైనుండాలనే కదా నాన్న ఆశపడేది